న్యూస్ రాజమండ్రి పరిసరాల్లో రాత్రి నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇటు మన్యంలోనూ ఎడతెరిపిలేని వానలకి వాగులు పొంగి పొర్లుతుండటంతో దేవీపట్నం గండిపోచమ్మ దేవస్థానం వద్ద గోదావరి ఉగ్ర రూపాన్ని దాల్చింది. గండిపోచమ్మ ఆలయంలోకి చేరిన నీరు అంతరాలయంలో అమ్మవారి వడికట్టును తాకింది. గంట గంటకి వరద ఉధృతి పెరుగుతుండటంతో పాపికొండల బోటింగ్ ని కూడా అధికారులు నిలిపివేశారు. రాజమండ్రిలో కురుస్తున్న భారీ వర్షాలపై మరింత సమాచారం మా ప్రతినిధి సత్య మనకి లైవ్ లో వివరిస్తారు. సత్య, ఏంటి అక్కడ పరిస్థితి? ఇప్పటికే లోతట్టు ప్రాంతాల్లో చాలా వరకు నీళ్లు నిలిచిపోయినట్టుగా తెలుస్తోంది. అధికారులు అలర్ట్ అయ్యారా? ప్రజలకు తగిన వాళ్ళకి కావాల్సిన హెల్ప్ అందుతోందా అక్కడ?
అంటే రాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా వర్షం పడుతుంది. ఈ నేపథ్యంలోనే ఇటైతే రాజానగరం కానవచ్చు, కోరుకొండ, అలాగే మన్యం ప్రాంతానికి సంబంధించి రంపచోడవరం నుంచి అటు చింతూరు, ఎటపాక, భద్రాచలం బార్డర్ వరకు కూడా పెద్ద ఎత్తున వాగులు పొంగి పొర్లుతున్నాయి. ఈ నేపథ్యంలోనే కాలువలను తలపించే విధంగా కూడా రాజమండ్రి రోడ్లను ఒకసారి చూడొచ్చు. కంబాల చెరువు వద్ద ఉన్నాం. పూర్తిగా కాలువలను తలపిస్తున్నటువంటి రోడ్లు ఇవి. కంబాల చెరువు దగ్గర ఉన్నటువంటి పార్క్ దగ్గరతో పాటు హైటెక్ బస్ స్టాండ్, అలాగే తుమ్మలావ, దేవి చౌక్ అనేక ప్రాంతాల్లో, విఎల్పురంలో కూడా చాలా చోట్ల ఇళ్లలోకి నీళ్ళు ఎరిపినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఒక ఆలయం టెంపుల్లోకి, రోడ్డు పక్కన ఉన్నటువంటి ఆలయంలో కూడా మొత్తం కూడా వర్షపు నీరు చేరుకున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. స్థానిక వ్యాపారస్తులు కానవచ్చు, వాహనదారులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతం వరద గోదావరి కూడా పక్కా పోటెత్తుతున్న నేపథ్యంలో అధికారులు ఎక్కడికక్కడ అప్రమత్తమవుతున్నారు. ఇటు రాజమండ్రికి సంబంధించి మున్సిపల్ సంబంధించినటువంటి అధికారులు అప్రమత్తమయ్యి హైటెక్ బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి ఎక్కడైతే ప్రధానంగా వాహనదారులు బస్సులు ఎక్కువ వస్తున్న నేపథ్యంలో అక్కడ వాటర్ ఫ్లషింగ్ తో ఈ డ్రైనేజ్ వాటర్ పొంగి పొలుతున్న నేపథ్యంలో ఎక్కడికక్కడ వీధులన్నీ కూడా డ్రైన్లు పొంగిన నేపథ్యంలో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అంటే కొద్దిపాటి వర్షానికి చాలా ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో అంటే గతంలో కొన్ని కొన్ని డ్రైనేజ్ వర్కులు చేసినప్పటికీ కూడా హోల్స్ ఏదైతే డ్రైనేజ్ హోల్స్ చిన్న చిన్నగా ఉండడంతో వాటర్ అంతా కూడా రోడ్డు మీద నిలిచిపోతుంది. ఒకసారి ఈ వీధికి చూసుకోవచ్చు, పూర్తిగా స్థానికులు ఎవరు ఈ వీధిలోంచి బయటికి రానటువంటి పరిస్థితి నేపథ్యంలో ఇది ఒక వీధా లేదంటే ఒక కాలువ అన్న విధంగా కంబాల చెరువు దగ్గర ఉన్నటువంటి ఏదైతే పేపర్ మిల్కి వెళ్ళే రోడ్డు దగ్గర ఉన్నటువంటి తుమ్మలావ దగ్గర అయితే మాత్రం పూర్తిగా ఇళ్లలోకి నీరు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అసలు డ్రైనేజీ వ్యవస్థ ఏదో రోడ్డు ఏదో కనిపించిన విధంగా ఈ కంబాల చెరువు వద్ద ఉంటే మొత్తం ఒక పక్క గోదావరి పొంగుతుంది, మరో పక్క గోదావరికి ఆనుకుని ఉన్నటువంటి కొన్ని కొన్ని కోటిలింగాలపేట కానవచ్చు, అనేక ప్రాంతాల్లో ఈ కాలువలు తలపించే విధంగా కూడా పెద్ద ఎత్తున Rajamahendravaram సంబంధించినటువంటి తుమ్మలావ, దేవి చౌకు, కంబాల చెరువు, హైటెక్ బస్ స్టాండ్తో పాటు విఎల్పురము అనేక చోట్ల ఇదే పరిస్థితి. ఒక పక్క వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు, మరోపక్క విద్యార్థులు స్టూడెంట్స్ చాలా ఇబ్బందులు పడి వాళ్ళు ఎక్కడికక్కడ స్కూల్స్ దగ్గర స్కూల్స్ దగ్గర ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడిప్పుడే కోనసీమలో కూడా వర్షం ముంచెత్తుతున్న నేపథ్యంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించినటువంటి వాతావరణ శాఖకు సంబంధించిన అధికారులు అప్రమత్తం అవుతున్నారు. వరద తాకిడి ఉన్న చోట్ల ఏటిగట్లను పటిష్టం చేసేందుకు ఇసుక మూటలను సిద్ధం చేస్తున్నారు జిల్లా కలెక్టర్తో పాటు రెవెన్యూ అధికారులు. ప్రస్తుతం రాజమండ్రి మొత్తం కూడా గంట నుంచి రెండు గంటల వరకు కూడా రోడ్డు మీద నీరు నిలిచిపోవడంతో ఇప్పుడిప్పుడే డ్రైనేజ్ నుంచి వాటర్ లాక్కుంటుంది. సహాయ చర్యలు చేపడుతున్నారు ఈ మున్సిపల్ అధికారులు.
రైట్ సత్య, సో అది రాజమండ్రితో పాటు తూర్పు గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు పడుతున్నాయి. మరో నాలుగు రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. ఏపీలో పలు ప్రాంతాల్లో నిన్నటి నుంచే వర్షాలు మొదలయ్యాయి. రాజమండ్రిలో కూడా రాత్రి నుంచి ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తూ ఉండడంతో అనేక చోట్ల రోడ్లన్నీ కూడా జలమయమయ్యాయి. ఇక ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.